Audio Jungle.
ఇప్పుడు మీరు ఎస్పీ గారికి చెప్పినారమ్మా?
చెప్పినాను.
ఎస్పీ గారు ఏమన్నారు?
ఎస్పీ సార్ తలకా సిఐతో మాట్లాడానమ్మా, అది సాల్వ్ చేస్తారు. ఈమె ముస్లాం కదా, హెల్త్ పరంగా బాగలేదు, రిపోర్ట్లు కూడా చూపించినాం సార్కి.
సిఐ గారు ఆయన ఫోన్ చేసినాడా?
చేసిన సిఐ సార్ చేయలే, ఏఎస్ఐ సార్ చేసినాడు.
ఆ,
బ్రహ్మన్ సార్ చేసి లేకపోతే వచ్చినాడు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కాడికి పోదాను రా అని చెప్పేసి ఐలూరు ఆయన వెంకటేష్ తోలుకొని పోయినాడు.
ఆ, ఆ, ఆ,
మాట్లాడనీకున్న వాళ్ళతో కేసు వాపసు తీసుకోమని కాలేజీలో పడుతుంది. తమ్ముని ఇంటికాడికి కూడా పోయినారు.
ఆ.
పోతే కూడా లేదు లెక్క నేను తీసుకున్నా, నా ఇంటికాడికి రావాలి సార్ అన్నాడు.
ఆ, నాలుగు ఎకరాల పొలం ఎంత వాల్యూ చేస్తుంది?
ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు ఎంత వాల్యూ చేస్తుంది?
ఏమో ఆరు ఒక్కొక్కటి కోటి రూపాయలు, ఎకరా కోటి రూపాయలు అంటున్నారు.
ఎనభై లక్షలు.
ఎనభై ఐదు లక్షలు ఇచ్చినట్టు పెట్టినాడు, కోర్టుకు వేసినాడు. మీ అమ్మకి ఇచ్చినాను అంటే నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చింది మీ అమ్మ, అది నాది పొలం అని అమ్మ మీద పెట్టినాడు. అమ్మ ఏమంటే నాకు ఒక్క రూపాయి ఇయ్యలేదురా మామ అంటే ఇయ్యంది ఎందుకు కోర్టుకు వేస్తాడని కొడుకులు ఎవరికైనా అనుమానం వస్తుంది కదా సార్.
అంతే అంతేలే.
ఇప్పుడు బిడ్డకాడ నా బిడ్డకి ఇచ్చినా నా మీద ఇబ్బంది కోర్సు వస్తుంది.
మీ పేరమ్మా?
నాకు అసలు వచ్చిన
ఉమ్.
అమ్మ పేరు గాజుల రామలక్ష్మమ్మ. రమ్మంటున్నారు ఏమని ఏమని వద్దు, ఇది బయట పడాలి కదా, డబ్బులు ఇచ్చినది లేదు, పోయినంతకాలం నేను మాటలు పడాలంటే అవుతుందా సార్? రేపొద్దున కొడుకులు నా మీద కేసు పెడితే నేను నుంచి తెచ్చి కట్టాలని తిని బతికేదే కష్టమైంది, మళ్ళీ డబ్బులు లేకుంటే నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి?
అంతే. కొడుకులు ఎంతమంది అమ్మా?
ఇద్దరు
వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమనలే, ఆరు ఎకరాలు మాకు రాసి ఇచ్చినా కదమ్మా, రిజిస్టర్ అయింది మా పేరు మీద, మళ్ళీ అగ్రిమెంట్ వీళ్ళ కొడుకులు రాసిన డేట్ కంటే ముందు డేట్ వేసి అగ్రిమెంట్ రాసి ఈమెతో సైన్ పెట్టించుకున్నాడు, ఏలుముద్ర రామసుబ్బయ్య.
ఎక్కడ?
అది కోర్టుకు వేసినాడు. మీ అమ్మకి ఇచ్చిన నేను అంటే మే ఎట్టి ఇచ్చినాడమ్మా, మాకు రిజిస్టర్ అయిన డేట్ ముందే వేసుకున్నాడు, డబ్బులు ఇచ్చినాడా మామ ఏమన్నా చెప్పు అంటే నాకు ఒక రూపాయి ఇవ్వలేదు నైనా, యా దేవునిదైనా ఒట్టేచ్చా.
ఫో రిజిస్టర్ ఆఫీస్ కాడ ఫోటో దిగినావు నువ్వు?
ఆహా ఏం దిగలే,
రి- ఫోటో దిగకుండా రిజిస్టర్ ఎట్లయితుంది?
అలా రిజిస్టర్ కాలే, ఉత్త అగ్రిమెంటే, అగ్రిమెంట్ మీద కోర్టుకు వేసినాడు.
నీకు అగ్రిమెంట్ వంద రూపాయల బాండ్ మీద. ఆ.
రాత్రిలో ఈమెకు పతిప అయితే ఉమాపతి నగర్ తెలుసుకుపోయి పసుపు తాపించుకొని వచ్చిన. ఈ అన్నం కన్నా ఈ భాగం వల్ల లేదు సచ్చు, ఈమెకు అన్నం కన్నా బొత్తి కనబడదు, సూపు లేదు, చదువు రాదు, ఏలు ముద్ర వేయించుకొని మాట సంగ అయిపోయింది.